ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR Bharosa పెన్షన్ పొందుతున్న వాళ్ళకి బిగ్ షాక్ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఎనిమిది వేల మంది పెన్షన్లను దశల వారీగా రద్దు చేస్తుంది. ఒక్క ఆగస్టు నెలలోనే ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఏడు పెన్షన్లు రద్దు చేసింది. రాబోతున్నటువంటి సెప్టెంబర్లో కూడా దాదాపుగా ముప్పై వేల మంది పెన్షన్లు కోల్పోబోతున్నారు. సో ఇది ఎందుకు జరుగుతుంది? ఈ రద్దవుతున్నటువంటి పెన్షన్ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అనేది తెలియాలి అంటే మీరు జస్ట్ వీడియో చివరి వరకు చూసినట్లయితే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి నెలల నుంచి పెన్షన్ రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసింది. ఆ ప్రాసెస్ అనేది ఈ నెల ఆగస్టు ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేయబోతుంది. సో ప్రధాన ఉద్దేశం ఏంటంటే గత రెండు సంవత్సరాల నుంచి అర్హత లేకపోయినా పెన్షన్ పొందుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ముఖ్యంగా పదిహేను వేల పెన్షన్, తొమ్మిది వేల పెన్షన్, ఆరు వేల పెన్షన్లో చాలా పెద్ద ఎత్తున అర్హత లేకపోయినా పెన్షన్ పొందుతున్న వాళ్ళ సంఖ్యను ప్రభుత్వం గుర్తించింది. వీళ్ళని రీ వీళ్ళ యొక్క స్టేటస్ని రీవెరిఫై చేసి సో నిజంగా వాళ్ళకి పెన్షన్ పొందే అర్హత ఉంటే పెన్షన్ని కంటిన్యూ చేయటం, పెన్షన్ పొందే అర్హత లేకపోతే ఆన్ the స్పాట్లో వాళ్ళ పెన్షన్ని రద్దు చేయటం అనేది ఉద్దేశంగా జనవరి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేస్తుంది. దీనికి గాను కొత్త సదరం సర్టిఫికెట్లను కూడా ప్రభుత్వం ఉచితంగానే అందిస్తుంది. ఈ ప్రాసెస్లో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఎవరైతే ఒక లక్ష ఎనిమిది వేలుగా గుర్తించిందో వాళ్ళందరికీ కూడా నోటీసులు అనేవి పంపించింది, పంపిస్తూ ఉంది. ఎవరైతే నోటీసులు రిసీవ్ చేసుకున్నారో ఆ సదరు నోటీస్తో పాటుగా Sadaram certificate కూడా రిసీవ్ చేసుకుంటారు. ఈ నోటీస్ అందుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాంట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అంటే ఏమని, సో మీ పెన్షన్ ఇది, ఇంత పెన్షన్ మీరు పొందుతున్నారు, అది వైకల్యం ద్వారా కానీ లేక హెల్త్ ఇష్యూ ద్వారా కానీ లేక వృద్ధాప్యం కానీ ఈ మూడు రకాలలో ఏదో ఒక రకం పెన్షన్ పొందుతున్నారు, కానీ మీకు నిజమైన అర్హత లేదు కాబట్టి మీ పెన్షన్ అనేది రద్దు చేస్తాము. కాబట్టి మీరు మేము చెప్పినటువంటి ఈ రోజున ఈ టైంన ఈ హాస్పిటల్కి వెళ్ళి మీరు రీఅసెస్మెంట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది అని ఒక నోటీస్ అనేది పంపించడం జరుగుతుంది. ఈ నోటీస్ రిసీవ్ చేసుకున్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఆ ఇచ్చిన డేటు, ఇచ్చిన టైము, ఇచ్చిన హాస్పిటల్లో రీఅసెస్మెంట్ అనేది చేయించుకోవాలి. చేయించుకున్నట్లయితే అక్కడి హాస్పిటల్ సిబ్బంది ఆన్లైన్లోనే మీ సచివాలయానికి ఈ Sadaram certificate అనేది పంపించడం జరుగుతుంది. ఆ Sadaram certificate కరెక్ట్గా ఉన్నట్లయితే మీకు యాజ్ యూజువల్గా పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది.
లేకపోతే మీ పెన్షన్ అనేది ఆగిపోతుంది. నిజానికి ప్రభుత్వం చెప్తున్నటువంటి చట్టం ప్రకారం వైకల్యం అనేది నలభై శాతం కన్నా ఎక్కువగా ఉండి ఎనభై ఐదు శాతం కన్నా తక్కువగా ఉంటే ఖచ్చితంగా పెన్షన్ అనేది వస్తుంది. మీ పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. వైకల్యం అనేది నలభై శాతం కన్నా తక్కువగా ఉన్నట్లయితే మీ పెన్షన్ అనేది రద్దు అవుతుంది. దీనికి ఒక కండిషన్ పెట్టారు. మీ వైకల్యం అనేది నలభై శాతం కన్నా తక్కువగా ఉన్నప్పటికీ కూడా మీ ఏజ్ అనేది అరవై సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు, రెండోది మీ ఫ్యామిలీలో ఎవ్వరు కూడా NTR Bharosa పెన్షన్ పొందకపోతున్నట్లయితే మీకు నాలుగు వేల పెన్షన్ అనేది కొత్తగా మంజూరు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం ఈ పెన్షన్ ప్రాసెస్ మొత్తం కూడా ఏమవుతుందంటే రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్లో ఎవరైతే అర్హత లేకపోయినా దొంగ సర్టిఫికెట్లు సమర్పించి పెన్షన్ పొందుతూ వస్తున్నారో గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ పెన్షన్లను ప్రభుత్వం రద్దు చేసింది. అంటే ఆగస్టు నెలలో కొంతమంది రద్దు చేసింది, సెప్టెంబర్లో కూడా రద్దు చేస్తుంది. ఇంకేమైనా ప్రాసెస్ మిగిలి ఉంటే ఆగస్టు నెల ఇరవై ఐదు తర్వాత కూడా కంటిన్యూ చేసి మొత్తానికి ఈ ఏరివేత ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం. అంతేకాకుండా నిజమైన అర్హత ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పెన్షన్లు అనేవి పొందకపోతుంటే వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇది చేస్తుంది. మీకు ఎలాంటి నోటీస్ అనేది రాలేదనుకోండి, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. యాజ్ యూజువల్గా గత నెలలో ఏ విధంగా అయితే పెన్షన్ రిసీవ్ చేసుకున్నారో అదే విధంగా రాబోతున్నటువంటి నెలలలో కూడా మీరు పెన్షన్ పొందుతారు. మీకు నోటీస్ వచ్చినప్పుడే ఇబ్బంది. మీరు నోటీస్ వస్తే మీకు నోటీసు రెండు సార్లు ఇస్తారు. ఫస్ట్ నోటీస్కు ఓకే, మీరు రెస్పాండ్ కాకపోయినా ఓకే ఏమవుదు. కానీ సెకండ్ నోటీస్ వచ్చినప్పుడు మీరు రెస్పాండ్ కాలేదనుకోండి, ఖచ్చితంగా మీ పెన్షన్ అనేది రద్దు అవుతుంది. కాబట్టి మీరు మొదటి నోటీస్కే రెస్పాండ్ అయ్యి నోటీస్లో ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం రీఅసెస్మెంట్కి వెళ్ళండి. ఇది వీడియో. మీకు దీని మీద ఏమైనా డౌట్లు ఉంటే మీ డౌట్ని కామెంట్ రూపంలో గనక అడిగినట్లయితే దానికి సమాధానం చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.